శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తమద్భాజ్య కృష్ణం పారార్యం సంసతి సదశరసిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం స్వజనిగళితం యాఫలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమైదమిదం భూయేవాస్తు భూయః. అన్నవయల్ புதவை ஆண்டாளரங்கற்கு பொன்னுதிருப்பாவை பல்பதியம் இன்னிசையால் பாடிக் கொடுத்தார் நற்பாமாலை பூமாலை சூடி கொடுத்தாலை சொல்லோ சூடு கொடத்த தொடர்கொடையே தொழுபாவை பாட அருளவல்ல பலவலையாய் நாடு நீ வேங்கடவர்க்குது என்று எம்மாத்தம் நாங்கடவா வண்டமே நல்கு. உங்கள் புஜக்கொட்ட தோட்டத்துவாவையில் செங்கன் நீர்வாய் நெகிழ்ந்தின் அம்பியனாய் கோம்பெனகான் செங்கல் பாடிக்குறை வெண்டவள் தவிர்த்தவர் தங்கள் திருக்கோயில் செங்கடவான் போகின்றார். எங்களை முன்னும் எஜிப்பின்னுவாய் வேஷம் நங்காய் எஜந்தராய் நானாதாய் நாவுடையாய் செங்கட சக்கரமேந்தம் தடக்கயன் பங்கை கண்ணினாய் பாடேலோ ரெம்பாவாய். ఆండాళ్ తిరువడిగలే శరణం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మన అమ్మ చేస్తున్నటువంటి ఈ తిరుప్పావై వ్రతంలో మనం పద్నాలుగో రోజు చేరుకున్నాం. ఈ రోజు కూడా ఒక అందమైన గొప్ప బాలికను లేపి అమ్మ తమ సమూహంలో చేర్చుకున్నారు. లోపల ఉండేటువంటి గొప్ప బాలికని ఈ రకంగా సంబోధించి లేపుతున్నారు. ఏమోయి, మీ పెరటనందున్న తోటలో గల ఒక దిగుడు బావిలో సూర్యోదయాన్ని వీక్షించి ముదవనందిడి ఎర్రని కలువ పువ్వులు చిరునవ్వులు చిందించినట్టులా విచ్చి ఉన్నవి. కలువల రేడు విరహమునకు ఓర్వలేని నల్ల కలువలు ముడుచుకుని పోయినవి. కాషాయ వస్త్రధారులై స్వచ్ఛమైన ప్రకాశము గల దంతములు గల తపస్సాలురు సన్యాసులు అందరూ కూడా ఆలయములు తెరచుటకై వెడల్చున్నారు, ఆరాధన సమర్పించుటకు ఏగుచున్నారు. పరిపూర్ణమైన దాని వలె మేము లేవక ముందుగానే వచ్చి మమ్ము లేపదనే మాట ఇచ్చి ఉంటివి కదా. చాలులే, ఎక్కడైనా లేవమ్మా, లేచి రావమ్మా. కొంచెమైనను సిగ్గు లేకుండా నీకు మాటలను చెప్పుటయందు చక్కని నేర్పడితనము మాత్రము కలిగి ఉంటివి. అట్టి నేర్పును పనియందు కూడా చెప్పవలదా ఏమి? శంఖము చక్రము వంటి ఆయుధములను ధరించిన విశాలముగు శ్రీహస్తములు కలిగి పంకజ నేత్రములు కలిగిన పుండరీకాక్షుని గూర్చి కీర్తించుకుంటూ వెడలుటకు వెంటనే మాతో కూడి రావమ్మా అని అమ్మ మరో అందమైన గొప్ప బాలికను లేపి తమ సమూహంలో చేర్చుకుంటూ ముందుకు సాగుతున్నారు. జై శ్రీమన్నారాయణ.